నమస్తే. మహాశివరాత్రిని పురస్కరించుకొని అంగరంగ వైభవంగా సిద్ధేశ్వర ఆలయం అయితే ముస్తాబైపోయిందని చెప్పుకోవాలి. ఇక్కడ జరిగేటువంటి ప్రత్యేక పూజలు కానివ్వండి, అలానే వరంగల్లోనే సిద్ధేశ్వర ఆలయం అంటే చాలా ప్రముఖమైనది, ప్రసిద్ధిగాంచినది, స్వయంభూగా వెలిసినటువంటి స్వామివారి ఆలయం అంటే ఇదే అని చెప్పుకోవాలి. ఈ ఆలయం గురించి ప్రత్యేకత కానివ్వండి, ఇక్కడ జరిగే పూజల గురించి తెలుసుకుందాం. అలానే ఈ ఆలయానికి ఎప్పుడు కూడా నాగబంధనం ఉంటుందని చెప్పేసి ఇప్పటికీ కూడా ఆ నాగదేవతలు వచ్చి స్వామివారిని అట్లా దర్శనం చేసుకొని వెళ్తాయని చెప్పేసి ఇక్కడ ఒక నానుడి, దానికి సంబంధించిన వీడియోస్ కూడా ఇప్పటికీ వైరల్ అవుతుంటాయి. ఈ ఆలయం యొక్క ప్రత్యేకత గురించి, ముఖ్యంగా నాగబంధనం ఏంటి, ఈ అలానే ఈ శివరాత్రికి ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు, ప్రధాన అర్చకులు సురేష్ గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అమ్మ.
అంటే ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏంటంటే, ముఖ్యంగా ఏంటంటే ఏ ఆలయానికి లేనట్టుగా ఇక్కడ నాగబంధనం ఉంటుందని, ఇప్పటికీ కూడా నాగు పాములు వస్తాయి ఇక్కడికి స్వామివారి దర్శనానికి అని చెప్పేసి చెప్తుంటారు. అలానే ఇక్కడ స్వామివారు స్వయంభూగా ఉన్నారు. అవి ఎలా అసలు ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏంటి?
ఓం నమ శివాయ. ఈ సిద్ధేశ్వర స్వామి దేవాలయము హన్మకొండలో ఉంది. ఇది స్వయంభూగా వెలిసినటువంటి స్వామివారు స్వయంభూగా వెలిశారు. నాలుగు గుట్టల మధ్య ప్రకృతి రమణీయంగా, అంటే ఏ దేవాలయంలో లేని విధంగా నా ఈ స్వామివారు నాలుగు గుట్టల మధ్య స్వయంభూగా వెలిసినటువంటి దేవాలయం ఇది. ఈ దేవాలయంకు ప్రతి ఒక్క గుట్టకు ఒక పేరు ఉండేది. అంటే నాలుగు దిక్కులు ఉన్నటువంటి గుట్టలకు నాలుగు పేర్లు ఉన్నాయి. తూర్పు ఉన్నది నందీశ్వర కొండ అని, పడమర ఉన్నది పద్మాక్షి కొండ అని, ఉత్తరాన హనుమద్గిరి అని, దక్షిణాన భైరవ కొండ అని, ఇలా నాలుగు గుట్టల మధ్య ఎంతో ప్రకృతి రమణీయంగా వెలిసినటువంటి క్రీస్తు పూర్వం స్వయంభూగా వెలిసినటువంటి దేవాలయం ఇది. ఈ స్వామివారికి పూర్వం నుండి ఒక నాగా నాగేంద్రుడు, అంటే సుమారు నాగేంద్రుడు ఒక ఎనిమిది ఫీట్లు ఉంటుంది. ఆ పాము ఇప్పటికీ వచ్చి దేవాలయం మొత్తం సంచరించి స్వామివారిని దర్శించుకొని వెళ్తుంది. మనకు అభిషేక జలం ఎక్కడైతే వెళ్తుందో అక్కడి నుంచి స్వామివారి వచ్చేసి దర్శించుకుంటారు. మనకు భాద్రపద మాసంలో సూర్యకిరణం కూడా మూడు రోజులు పడుతుంది, అది కూడా ఒక విశేషం. ఈ స్వామివారు పడమర ముఖ ద్వారం
నేరుగా స్వామివారి మీదే
స్వామివారి ఇది మీటరు స్వామివారికి మండపానికి, నంది మండపానికి స్వామివారి గర్భాలయానికి సుమారు ఒక వంద మీటర్లు దూరం ఉంటుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈ పద్మాక్షి కొండ అనేది ఒక కిలోమీటర్ దూరం ఉంటుంది. అంత దూరం నుంచి స్వామివారికి గర్భాలయంలోకి వెళ్ళి నేరుగా వచ్చేసి స్వామివారిని దర్శించుకుంటారు. అంతే మనకు హిందువులకు కనబడే సాక్షాత్తు భగవంతుడు ఎవరంటే సూర్యభగవానుడు. ఆ భగవంతుడే వచ్చేసి ఈ స్వామిని దర్శించుకుంటాడంటే ఎంత మహత్యం కలదో దేవాలయం అని చెప్పొచ్చును. ఇంకో విషయం ఏంటంటే ఇది భైరవ బంధన కూడా ఉంది, నవభైరవ బంధన. అంటే ఈ దేవాలయం చుట్టూ తొమ్మిది భైరవ విగ్రహాలు కూడా ఉన్నాయి. ఈ తొమ్మిది ఎనిమిది దేవాలయం పరిసరాల్లో ఉంటుంది, తొమ్మిదోది మాత్రం లోపట ఉంటుంది. అది కపాల భైరవుడు. ఈ కపాల భైరవుడు కూడా ఎక్కడ కూడా ఏ దేవాలయంలో కూడా ఆ విగ్రహం మనకు దర్శించుకునే ఏర్పా అంటే విగ్రహం ఉండదు. ఈ యొక్క దేవాలయంలోనే కపాల భైరవుని కూడా మనం దర్శించుకోవచ్చును. ఈ మహాశివరాత్రి ఉత్సవంలో భాగంగా ప్రతిరోజు అంటే మాఘ మాసం మొత్తం సామూహిక రుద్రాభిషేకాలు నిర్వహించి మాఘ బహుళ బహుళ దశమి రోజు అంటే మా ఆదివారం నాడు సుమారు మూడు వేల మంది భక్తులు ఈ కళ్యాణం తిలకించారు. తదనంతరం అన్నప్రసాదం కూడా నిర్వహించాము. ఇంకో విషయం ఏంటంటే మహాశివరాత్రి ఉత్సవంలో భాగంగా ఉదయం నుండి సామూహిక రుద్రాభిషేకాలు నిర్వహించేసి స్వామిని ప్రతి ఒక్క భక్తుడు కూడా దర్శించుకునే విధంగా ఏర్పాటు చేశాము. సాయంకాలం భస్మాభిషేకం కూడా ఉంటుంది. ఉదయం అంటే గురువారం నాడు అన్న అభిషేకం, శాంతి అన్నాభిషేకం అన్నాభిషేకం కూడా ఉంటుంది. ఇలా రోజువారీ కార్యక్రమాలు రోజు చేసుకుంటూ ఈ శివరాత్రి ఉత్సవాలు కూడా నిర్వహించుకుంటూ భక్తులకు ఎటువంటి సౌ అసౌకర్యాలు కలగకుండా చలవ పందిళ్ళు, లైటింగ్, మంచినీటి సౌకర్యం కానివ్వండి, అన్నీ వాళ్ళకు ఎటువంటి ఇబ్బంది కాకుండా ఏర్పాట్లు చేశాము. ఇంకొక విషయం ఏంటంటే ఈ స్వామివారికి స్వయంభూ కాబట్టి ఈ నలభై ఒక్క రోజు నిత్యం అభిషేకం చేసుకున్నట్టయితే వారి యొక్క కోరికలు తీరుతాయని చెప్పేసి మనకు పురాణాల్లో ఉంది. ఇప్పుడు కూడా అది ఆచరణ ఉంది.
స్వామివారికి ముఖ్యంగా ఇష్టమైన ప్రీతికరమైన నైవేద్యం ఏది? మీరు ఎక్కువగా ఏది పెడుతుంటారు ఇక్కడ?
అంటే ఇక్కడ ఏ దేవాలయంలో లేని విధంగా ఇక్కడ అన్నాభిషేకం జరుగుతుంది. ప్రతిరోజు అన్నాభిషేకం ఉంటుంది. ప్రతిరోజు అంటే ఈ స్వామివారికి భక్తులతోటి అన్నంతో అభిషేకం. ఇప్పుడు మనం నీళ్ళతోటి అభిషేకం స్వామివారికి ఎట్లా చేస్తామో అన్నంతో కూడా అభిషేకం చేస్తాం. అన్న అభిషేకం కంటే అన్నాభిషేకం గొప్పది. ఎందుకంటే స్వామివారికే మహానైవేద్యం పెట్టుడంటే అది అన్నీ ఆ భక్తులు ఎంత అదృష్టంగా భావిస్తారో మనం చెప్పవచ్చు. అంటే ఈ అన్నాభిషేకం కూడా డైలీ అంటే వారంలో సోమవారం నాడు శాకన్నము, పర్వ పర్వన్నము, ఇలా సిరా, ఇలా రోజుకొక నైవేద్యం స్వామివారికి మహానివేదన చేసుకుంటూ భక్తులు ఆ నైవేద్యం పెట్టే సమయంలో భక్తులు వస్తే వాళ్ళతో కూడా అన్నాభిషేకం చేసి వారికి కూడా అక్షంతలు ఆశీర్వచనం ఇచ్చి సో వారు కూడా తన్మయత్వం పొందే విధంగా ఏర్పాటు చేసింది.
అంటే ఇక్కడ స్వామివారికి చూసుకుంటే ప్రతి సోమవారం ప్రత్యేకంగా పూజలు నిర్వహిస్తారు. ప్రతిరోజు ఇక్కడ మీరు అన్నాభిషేకం చేస్తున్నారు. స్వామివారి దర్శనం మామూలు రోజుల కంటే కూడా శివరాత్రి రోజు ప్రత్యేకంగా ఉంటుంది. ఆ రోజు యొక్క విశిష్టత ఏమి?
ఈ శంకరునికి బోలాశంకరుడు, బోలాశంకరునికి మనకు అత్యంత ఇప్పుడు కార్తీక మాసం ఎట్లనో ఆయనకు ఈ సంవత్సరం మొత్తంలో శంకరునికి స్వామివారికి ఈ ఒక్క శంకరునికి విశేషం ఏంటంటే ఆయన పుట్టినరోజు అదే, ఆయనకు జ కళ్యాణం జరిగే రోజు కూడా అదే. అంత విశేషం ఒక శంకరునికి ఉంటుంది. ఎవరికి ఏ దేవునికి కూడా ఆ విశేషం ఉండదు.
లేదు,
ఆ స్వ రాత్రి లింగోద్భవ సమయం, లింగం పుట్టిన సమయం అన్నట్టు అది. లింగోద్భవ సమయాన స్వామివారు పుడతాడు, ఉద్భవిస్తాడు. అదే రోజు కళ్యాణం కూడా నిర్వహిస్తాం. ఏ దే మన హిందూ సాంప్రదాయ ప్రకారం ఏ దేవునికి కూడా పుట్టినరోజే కళ్యాణం జరిగేది ఏ దేవునికి కూడా ఉండేది. ఇది కూడా స్వామి మనకు ఈ ఆ స్వామిని దర్శించుకొని ఆ స్వామివారికే మనం భక్తులం కళ్యాణం చేసి చేయడం అనేది ఎంతో అదృష్టం.
చేయడం అనేది అదృష్టం. ఓకే, విన్నారు కదా స్వామివారి ప్రత్యేకత కానివ్వండి, శివరాత్రి రోజే స్వామివారి కళ్యాణం చేయడం, అలానే సిద్ధేశ్వరాలయంలో ప్రతిరోజు కూడా అన్నాభిషేకం చేయడం కానివ్వండి, ఇలాంటి మరెన్నో విశేషాలు ఉన్నాయి ఇక్కడ. కాలభైరవుడికి సంబంధించి కానీ, నాగుబంధం గురించి కానీ, ఇలా ప్రతి ఒక్కటి కూడా ప్రత్యేకం అని చెప్పాలి. ఈ ఆలయం తెలంగాణలోనే ఇట్లా స్వయంభూగా వెలిసి, అది కూడా ఇప్పటికీ ఎనిమిది ఫీట్లు ఉన్న నాగుపాము వచ్చి ఇక్కడ స్వామివారికి దర్శనం చేసుకొని వెళ్తుంటుంది. ఎప్పటికీ నాగబంధనం ఉంటుంది ఈ ఆలయానికి అంటూ కూడా చెప్పడం జరుగుతుంది. అలానే శివరాత్రిని పురస్కరించుకొని పెద్ద ఎత్తున ఇక్కడ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వచ్చే భక్తులకి ఎలాంటి ఆటంకం లేకుండా ఏర్పాట్లు చేస్తున్నాం అంటూ చెప్పడం జరిగింది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందుకు తీసుకొస్తుంది మీ ఆర్ఎన్ టీవీ. కీప్.